భాగం. కారులో కూర్చున్న ఇషిక అసహనంగా, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు నన్ను? కనీసం నాకు చెప్పే పని లేదా? నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు మీరు? అసలు నన్ను బలవంతంగా మీ దగ్గర ఎందుకు ఉంచుకోవాలనుకుంటున్నారు? నా పని నేను చేసుకుంటున్నా కదా అని మాట్లాడుతూనే ఉంది. కానీ ఇవాన్ పట్టించుకోకుండా డైరెక్ట్గా అక్షిత్ ఇంటి దగ్గర కార్ ఆపాక అక్షిత్ తన కాళ్ళు పోయాక తిరిగి తెచ్చుకోవడానికి అమెరికా వెళ్ళాడు. తిరిగి వాడిని అలానే తన ఇంటికి వచ్చేలా చేశాను. ఇంతవరకు నీ కోపం బాధ నా మీద చూపిస్తే తీరుతుంది, అనవసరంగా ఈ విషయాలన్నీ నీతో చెప్పి బాధ పెట్టడం ఎందుకని అనుకున్నాను. కానీ అలా కాదని, నీ మనసులో బాధ బయటికి రావాలంటే నీకు అన్యాయం చేసిన ప్రతి ఒక్కరిని పనిష్ చేయాలని అర్థమయ్యింది. అందుకే ఇక్కడికి తీసుకువచ్చాను. నీ అసలైన కోపం బాధ మొత్తం ఇప్పుడు వాడి మీద చూపించు ఇషు. మన బిడ్డని దూరం చేసిన వాడిని ఊరికే వదిలేస్తావా ఏంటి? పద లోపలికి వెళ్దాం అని సీరియస్గా ఎర్రగా మారిన మొహంతో చెప్పగానే ఇషిక మొహంలో నెత్తిడి చుక్క లేనట్లు పాలిపోయిన మొహంతో, మీరు మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇక్కడికి నన్నెందుకు తీసుకువచ్చారు అని అడుగుతున్నా పట్టించుకోకుండా తన చేతిని పట్టుకుని ఎవరి పర్మిషన్ అవసరం లేకుండా ఓపెన్ అయిన డోర్ నుంచి లోపలికి అడుగుపెట్టాడు ఇవాన్. అక్షిత్ అంటూ గట్టిగా అరుస్తూ కిందే ఉన్న తన రూంలో నుంచి వీల్ చైర్ తోసుకుంటూ బయటికి వచ్చిన తన ఇంటికి వచ్చిన ఇవాన్ వైపు కసి, కోపం, పగ ఏదుంటే అది మొత్తం కళ్ళతోనే చూపిస్తూ ఉన్న అక్షిత్, ఎందుకు వచ్చావు అని చాలా కోపంగా అడుగుతూ, ఇప్పుడు సంతోషమా? లైఫ్ లాంగ్ నన్ను ఒక కుంటోడిని చేశావు పైగా అని అంటూ ఉండగానే ఇవాన్ ఇషికతో, వీడి మీద నా కోపం నేను ఎప్పుడో తీర్చేసుకున్నాను ఈషు, మరి నీ కోపం తీర్చుకోవా? మన బిడ్డని మన నుంచి దూరం చేసిన వాడిని శిక్షించవా? నీ మనసులో ఉన్న కోపం మొత్తం వాడి మీద చూపించు, అప్పటికైనా నీ మనసులో భారం తగ్గుతుందేమో అని అన్నాడు తన భుజాన్ని ఒత్తిపట్టి. ఇషిక ఇవాన్ వైపు ఒకసారి చూసి అక్షిత్ వైపు తిరిగేసరికి అక్షిత్ ఆవేశంగా, ఏంట్రా వాగుతున్నావు? అవును, నీ కొడుకుని నేనే చంపాను, అయితే ఏంటిప్పుడు? నా కాళ్ళు నువ్వు తీసేశావుగా, మరి నేను నిన్నేం చెయ్యాలి అని అంటూ ఉండగానే ఇషిక అక్షిత్ దగ్గరికి వెళ్ళి తను తీసి తీ వేసుకున్న హై హీల్ తీసి అక్షిత్ చెంప మీద గట్టిగా కొట్టింది. అప్పుడే కిచెన్ నుంచి బయటికి వచ్చారు అక్షిత్ అమ్మగారు. జరిగేది చూసి అక్షిత్ అంటూ అరుస్తూ దగ్గరికి వచ్చేసరికి ఒక్క చూపు చూశాడు ఇవాన్. దెబ్బకి ఆవిడ అడుగు అక్కడే ఆగిపోయింది. ఇషిక అక్షిత్ మరో చెంప మీద కూడా కొట్టాక ఏడుస్తూ, మీరు మీరు కొట్టుకొని చస్తూ మధ్యలో నా కొడుకుని చంపేశారు. మీ పగ మీ మధ్య ఉండాలి కానీ నా మీద ఎందుకు తీర్చుకున్నావు? అసలు నువ్వు మనిషివేనా అంటూ మరోసారి రెండు చెంపలు వాయించేసరికి చెంపల నుంచి రక్తం కారింది. అయినా ఇషిక పట్టించుకోలేదు. తను కళ్ళు ఎర్రగా మారాయి. అక్షిత్ ఆ రోజు తను ఎంత బ్రతిమలాడినా పట్టించుకోకుండా తన బిడ్డని చంపేయటం గుర్తుకు వచ్చి, రెండు రోజుల బిడ్డ, రెండు రోజుల బిడ్డ నీకు అడ్డమన్నట్టు వాడిని కర్కశంగా చంపేశావు. అసలు నువ్వు మనిషివేనా? నీ బిడ్డ చనిపోవటం మీ తప్పు. ఇవాన్ గారు మీ బిడ్డనేమైనా చంపేశారా నా బిడ్డ జోలికి నువ్వు రావటానికి? నీ కర్మానికి నువ్వు చేసుకుని మా మీద పగ తీర్చుకుంటున్నాను అంటూ నా బిడ్డని నాకు దూరం చేశావు. నిన్నేం చెయ్యాలరా అంటూ అక్షిత్ మొహం మీద తూ అంటూ ఊసి, అసలు నువ్వు మనిషిగా పనికిరావు, నీలాంటి వాడిని చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది. నిన్ను ఏదో ఒకటి చెయ్యాలని ఉంది. నా బిడ్డని చంపినందుకు ఇప్పటికిప్పుడే నిన్ను చంపేయాలని ఉంది. ఏం చేయమంటావు నన్ను, ఏం చేయమంటావు అని ఆవేశంగా ఇవాన్ వైపు చూస్తూ, వీడిని ఏదో ఒకటి చేయండి, నా వల్ల కావటం లేదు ఈ పెయిన్ తట్టుకోవటం అంటూ తన మొహం దోసిలిలో దాచి, నా కొడుకుని నా కొడుకుని చంపేశాడు వీడు, వీడిని వదలొద్దు, చంపేయండి, వీడికి బరి బ్రతికే అర్హత లేదు అని అంది. అప్పటికే అక్షిత్ అమ్మగారు అక్షిత్ నాన్నగారికి ఫోన్ చేశారు. ఆయన పని మీద బయటికి వెళ్ళటంతో ఫోన్ చేసి మళ్ళీ కిచెన్ నుంచి బయటికి వచ్చిన ఆవిడకి ఇషిక ఏడుస్తూ మాట్లాడటం విని పళ్ళు నూరుకుంటూ మనసులో భయంగా ఉన్నా జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఇప్పుడు నువ్వు మీ ఆయన్ని రెచ్చగొట్టి మరీ నాకు పుత్రశోకాన్ని మిగులుస్తావా ఇషిక అని ఏడుపు నటిస్తూ అడిగారు. ఏం నీ కొడుకు మాత్రమే కొడుకా? నా కొడుకు కొడుకు కాదా? కనీసం వాడికి కడుపు నిండా పాలు కూడా ఇవ్వలేదు నేను, కల్లారా చూసుకుంది కూడా లేదు. పసిగొడ్డుని అలా ఎలా చంపగలిగాడు? అసలు నీ కొడుకుని పెంచటం నీకు వచ్చా? ఇలాంటి కొడుకుని కన్నా నువ్వు ఒక తల్లివి. ఛీ, మళ్ళీ వీడికి సపోర్ట్ ఒకటి. నీ కొడుకు నాకు పుత్రశోకాన్ని మిగిల్చాడు, మరి నేనేం చెయ్యాలి నీ కొడుకుని అని ఆవేశంగా అడుగుతూ ఉండగానే ఇవాన్ ఇషిక భుజం మీద చెయ్యి వేసి, అది మాత్రమే కాదు ఇషు, నిన్ను శాశ్వతంగా నాకు దూరం చెయ్యాలనుకుని ఆ రోజు నీకు యాక్సిడెంట్ చేసింది కూడా వీడే అన్న నిజాన్ని బయట పెట్టగానే ఇషిక నమ్మలేనట్టు ఇవాన్ వైపు చూస్తుంటే ఇవాన్ కన్నీళ్ళని దాస్తూ గంభీరంగా మొహం పెట్టి, నిజం ఇషు, నా సంతోషం చూడలేక బిజినెస్లో శత్రుత్వాన్ని పర్సనల్గా తీసుకొని నిషాని వీడి వైపు తిప్పుకొని నన్ను దెబ్బ కొట్టాలనుకున్నాడు. అది నేను వీడికి తిరిగి దెబ్బ కొట్టడంతో పాటు వీళ్ళ రిలేషన్ని బయట పెట్టేసరికి కాలింది. నిన్ను నా నుంచి దూరం చేస్తే నేను చచ్చిపోతాను అనుకుని నీకు కావాలని యాక్సిడెంట్ చేశాడు. ఆ రోజే ఈ విషయం నాకు తెలిసింది అంటూ ఇవాన్ చెప్ చేసింది మొత్తం చెప్పి అప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటాడనుకున్నాను, కానీ బుద్ధి కాదు కదా, కనీసం వీడిలో కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు. నిన్ను నన్ను బాధ పెట్టాలని లేదు, పెట్టాడని లేదు. పైగా వీడి కొడుకుని వీడు నిర్లక్ష్యం చేత చంపుకొని నేను చంపాను అంటూ మన కొడుకుని చంపేశాడు. నేను నీ విషయంలో ఆలోచిస్తూ వీడి గురించి పట్టించుకోకపోవటం తప్పైపోయింది. అందుకే మన కొడుకు వీడికి బలైపోయాడు అని అనగానే ఇషిక ఇవాన్ కాలర్ పట్టుకొని మీరు చెప్పింది నిజమా అని అడిగింది అనుమానంగా.
నిజం ఈషు, నేను మన కొడుకు చనిపోయాకే వీడి గురించి ఎంక్వైరీ చేయగా తెలిసింది. నిషా ప్రెగ్నెంట్ అయ్యాక అమెరికాలో తనని సరిగా పట్టించుకోకపోవటం వలన కాంప్లికేషన్స్ మధ్య పుట్టిన బిడ్డ చనిపోయాడు. దానితో పాటు తన గర్భసంచి కూడా తీసేశారు. జీవితంలో తను తల్లి కాలేదు. వీడి చేతులారా వీడి కొడుకుని చంపేసుకొని మనల్ని కారణమంటూ మన బిడ్డని దూరం చేశాడు అని ఇషిక మొహం దోసిలిలోకి తీసుకొని చెప్పగానే ఇషిక ఏడుస్తూ అక్షిత్ వైపు చూస్తూ, ఇందులో నీ తప్పుంది కానీ నా భర్త చేసిన తప్పేంటి? నీ నిర్లక్ష్యానికి నీ బిడ్డని పోగొట్టుకొని పంతానికి నా బిడ్డని చంపేశావు నువ్వు, అసలు మనిషివేనా అంటూ మళ్ళీ అక్షిత్ మీదకి వెళ్ళేలోపు ఇవాన్ అని అరుస్తూ లోపలికి వచ్చారు అక్షిత్ నాన్నగారు. ఆయన్ని చూసిన ఇవాన్ మొహం ఇంకొంచెం ఎర్రబడి, ఆ రోజు వీడు కూడా వీడికి సహాయం చేశాడు ఈషు, వీడిని నేనేమాత్రం శిక్షించినది ఎందుకో తెలుసా? వీడికి శిక్ష పడాల్సింది నీ చేతుల్లో, అందుకే ఆ రోజు వదిలేశాను. పెద్దవాడన్న గౌరవం అవసరం లేదు, మానవత్వం లేని ఇలాంటి రాక్షసుల దగ్గర కొంచెం కూడా జాలి చూపించాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వే వీళ్ళని శిక్షించాలి ఈషు, నీ బా బాధ మొత్తం ఈ రోజుతో పోవాలి అని అంటే అక్షిత్ నాన్నగారు కంగారుగా, ఏం మాట్లాడుతున్నావు ఇవాన్? జరిగిన దాన్ని మళ్ళీ తవ్వుతున్నావా నువ్వు? నా కొడుకు కాళ్ళని తీసినందుకు మరి నేనెంత నిన్ను కొట్టాలి? నా కొడుకుని జీవోత్సవంగా మార్చిన నిన్ను నేనెంతలా చంపేయాలి? ఎన్నిసార్లు చంపేయాలి అని అడిగాడు. ఏంటి వాగుతున్నావు అంటూ ఇషిక ఎర్రబడిన కళ్ళతో వెనక్కి తిరిగి, నా భర్త నీ కొడుకు ప్రాణాలు తీయలేదు, జీవోత్సవంగానైనా నీ ముందు కూర్చోబెట్టారు, మరి నా కొడుకేడి, ఏడి నా కొడుకు అని అరుస్తూ అక్షిత్ తండ్రి దగ్గరికి వెళ్తున్న ఇషికని చూసిన అక్షిత్ తన చెంపల మీద రక్తాన్ని తుడుచుకుంటూ ఆవేశంగా ఇవాన్ వైపు చూస్తూ, రే ఇవాన్, నన్ను ఇంతలా అవమానించినందుకు ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు, చూస్తూ ఉండు అని అన్నాడు. ఈలోపు ఇషిక పెద్దవారని చూడకుండా అక్షిత్ నాన్నగారి చెంప మీద చేతితో కొట్టి, అసలు నువ్వు తండ్రివేనా? ఛీ, మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. కుటుంబం కుటుంబం మొత్తం నీతి నియమాలు లేకుండా మానవత్వం లేకుండా ఉన్నారు. మీలాంటి వాళ్ళ ఇంట్లో ఎవరు మాత్రం ఇమడగలరు? ఆ నిషా కూడా ఇక్కడి నుంచి పారిపోయి ఉంటుంది అని అనగానే, కరెక్ట్గా చెప్పావు ఈషు, నిషా అమెరికాలో వీడిని వదిలేసి వీడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది అని సైడ్ స్మైల్తో అంటూ, బ్రతుకు భారమైన వీడు తల్లిదండ్రులకు భారంగా మారటంతో పాటు వీళ్ళ బ్రతుకు కూడా హీనమైపోయింది అంటూ అక్షిత్ తండ్రి వైపు చూస్తూ, నీ కొలాప్స్ అయిన బిజినెస్ కోసం వెళ్ళావా? వెళ్ళకు, తిరిగి అది ఎప్పటికీ రాదు. Because నీ బిజినెస్ కొలాప్స్ చేసిందే నేను. నన్ను దెబ్బ కొట్టాలనుకున్న మిమ్మల్ని ఊరికే వదిలేస్తాను అనుకున్నావా అంటూ ఇషిక వైపు చూసి, ఒక్క దెబ్బతో వాడిని వదిలేస్తావా ఇషు అని అంటే, ఇలాంటి వాళ్ళని ముట్టుకోవటం కూడా మహాపాపం, పెద్దవాళ్ళన్న మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు వీడికి. నాకిక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించటం లేదు ఇవాన్ గారు, మనం వెళ్ళిపోదామండి. వీళ్ళలాంటి రాక్షసుల ఇంట్లో నేను ఉండలేను. నా కొడుకుని చంపిన వీళ్ళకి ఖచ్చితంగా తగిన శాస్తి జరిగి తీరుతుంది అని అంది. ఆవేశం, కోపం, బాధ కలగలిపి అంది ఇషిక. నీ ఇష్టం ఈషు అంటూ ఇషిక దగ్గరికి వచ్చిన ఇవాన్, గుర్తుంచుకోండి, మరోసారి నాతో పెట్టుకుంటే ఈ భూమి మీద కూడా మిగలరు మీరు అని చెప్పి ఇషికని తీసుకుని వెళ్ళిపోయాడు ఇవాన్. కారులో కూర్చున్న ఇషిక ఇవాన్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా ఏడుస్తూ ఉంటే ఇవాన్ తనని ఆపకుండా ఏడవనిచ్చాడు, తన బాధ మొత్తం పోవాలని. ఇవాన్ వాళ్ళు వెళ్ళిపోగానే అక్షిత్ అమ్మగారు కంగారుగా ఏడుస్తూ అక్షిత్ దగ్గరికి వచ్చి చెంపల మీద కారుతున్న రక్తాన్ని కొంగుతో తుడిచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే అక్షిత్ నాన్నగారు పగతో రగిలిపోతూ అక్షిత్ వైపు చూసేసరికి అక్షిత్ అంతకంటే పగతో, ఇంత చేసిన వాళ్ళని ఇక నేను వదలను డాడీ, వాళ్ళని జీవితాంతం ఏడ్చేలా చేయాలి మనం. ఎలా అయితే ఈరోజు మనం బాధపడుతున్నామో అంతకంటే రెట్టింపు బాధ వాళ్ళ పడాలి, దానికి ఏదో ఒకటి చేయండి డాడీ అని అన్నాడు. తప్పకుండా అక్షిత్, ఇక సహించేది లేదు. వాడు చేసిన పనులకి తప్పకుండా నేను తగని బుద్ధి చెప్పి తీరుతాను, చూస్తూ ఉండు నేను ఏం చేస్తాననేది అని పళ్ళు కొరుకుతూ అన్నారు. అక్షిత్ అమ్మగారు కూడా దానికి వత్తాసు పలకటంతో ముగ్గురు వాళ్ళ నాశనానికి వాళ్లే నాంది పలికారు. ఇవాన్ ఎంత ట్రై చేసినా ఇషిక తన ఏడుపు ఆపకపోవటంతో ఇవాన్ గట్టిగా ఇషు అంటూ అరుస్తూ తన మొహం దోసిలిలోకి తీసుకుని, నీకంటే ఎక్కువ పెయిన్ ఇక్కడ ఉంది అంటూ తన గుండెల వైపు చూపించి, నీలా నేను ఏడ్చి బా నా బాధని తగ్గించుకోలేకనా ఇలా ఉంది. ఒకవైపు నా కొడుకు దూరం అయ్యాడన్న బాధ, మరోవైపు నా భార్య నన్ను ఒక హంతకుడిలా చూస్తుందన్న బాధ మనసుని విరిచేస్తుంది. ఎంత చెప్పినా నువ్వు అర్థం చేసుకోవు, ప్రతిసారి నా వల్లే ఇదంతా జరిగిందంటావు. ఆ రోజు కానీ నేను రియాక్ట్ కాకపోయి ఉంటే నువ్వు బ్రతికేదానివా? నేను బ్రతికి ఉండేవాడినా? మన పిల్లలకి నువ్వు జన్మనిచ్చేదానివా? నీలా నేను ఉండలేను ఇషు. ప్రతి ఒక్కదానికి ఓర్చుకుని ఉండాలన్నట్టు మాట్లాడే నీ మాటలు నాకెప్పుడూ నచ్చవు. తప్పు జరిగితే ఎదిరించాలి. నా విషయంలో కూడా నువ్వు అలా చేయకుండా నాకు భయపడి అప్పుడు కూడా నోరు తెరవకుండా సైలెంట్గా నేను ఇచ్చిన పెయిన్ భరించావు. అదే అప్పుడు కానీ నాకు ఎదురు తిరిగి నేను తప్పు చేయలేదు అని చివరిలో చెప్పినట్టు బల్ల గుద్దినట్టు చెప్పుంటే ఎప్పుడో నిజం తెలుసుకొని మన ఇద్దరం సంతోషంగా ఉండేవాళ్ళం.
నువ్వు అన్నావు చూడు, నేను చెప్పినప్పుడు మీరు విని ఉంటే మనం ఇలా ఉండేవాళ్ళం కాదు ఇవాన్ గారు అని. అదే మాట నేను ఇప్పుడు అంటున్నాను. నువ్వు ఇలా అన్నిటికీ భయపడుతూ జరుగుతున్నది భరిస్తూ ఉండకుండా ఉండి ఉంటే ఈరోజు మనం ఇలా ఇలా ఉండేవాళ్ళం కాదు అని చాలా సీరియస్గా చెప్తూ, ఇప్పటికైనా నా తప్పు లేదని ఒప్పుకుంటావా అని అడిగాడు ఇవాన్ బాధగా. ఇషిక కన్నీళ్లతో ఇవాన్ వైపు చూస్తుంటే ఇవాన్ ఒక నిట్టూర్పు విడిచి, ఇంకెప్పటికి నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావో తెలియదు కానీ మన వల్ల ఇషిత మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది ఇషు. ఉదయం తను నువ్వు అరిచావని ఎంత బాధపడిందో తెలుసా? నా మీద కోపం ఉంటే నా మీద మాత్రమే చూపించు, చిన్నపిల్ల మీద చూపించుకో, అర్థమైందా? ఇంకొకసారి ఇలా కానీ చేశావంటే మాత్రం ఒప్పుకోను అంటూ ఇషికని వదిలి స్కూల్ వైపు కార్ పోనిచ్చాడు. ఇషిక మాత్రం ఆలోచనలో మునిగిపోతూ, నిజంగానే ఇవాన్ గారిని నేను చాలా బాధ పెట్టాను. ఆయన నా మనసుని విరిచేశారు, ఒప్పుకుంటాను. ఆయన తప్పు ఆయన తెలుసుకొని నా దగ్గరికి వచ్చారు కదా అని ఆలోచిస్తూ ఉన్న తన మనసు మరోవైపు, ఇవాన్ చేసిన తప్పుని అంత ఈజీగా క్షమించేస్తావా? నువ్వు పడిన సంవత్సరం నరకం ఇవాన్ చేసిన తప్పు వల్ల కాదా అని అంతరాత్మ వెక్కిరిస్తూ ఉంటే ఎటూ తేల్చుకొని పరిస్థితుల్లో కళ్ళు మూసుకొని వెనక్కి వాలింది ఇషిక. ఆ కళ్ళ వెనక చనిపోయిన తన బాబు కనిపిస్తూ ఉంటే, త్వరగా రాకన్నా నా దగ్గరికి, నువ్వు కూడా ఉంటే నేను పూర్తిగా తల్లిగా మారినట్టే అని అనుకుంటూ కన్నీరు వదిలింది. ఇవాన్ మాత్రం ఇషికని పట్టించుకోకుండా డైరెక్ట్గా స్కూల్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, నేను ప్రిన్సెస్ని తీసుకువస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతే ఇషిక కార్ దిగి ఇషిక ఇషిత కోసం వెయిట్ చేస్తూ ఉంది. ప్లే స్కూల్ ఆఫ్టర్నూన్ వరకే అవ్వటంతో అప్పుడే వదలటంతో ఇషిత అప్పుడే ఫ్రెండ్ అయిన తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ రావడం చూసి ఇవాన్ ఎదురెళ్ళి తనని ఎత్తుకుని, అప్పుడే ఫ్రెండ్స్ కూడా అయిపోయారా ప్రిన్సెస్ అని అడిగాడు నవ్వుతూ. హాడాడా, ఇదిగో వీడి పేరు మోక్షిత్ అంటూ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతున్న తన వయసున్న అబ్బాయిని చూపిస్తూ, చాలా క్యూట్గా మాట్లాడుతున్నాడు డాడా, నాకు బాగా నచ్చేశాడు, హీజ్ my boy friend అని క్యూట్గా మొహం పెట్టి అంది ఇషిత. ఓ ఓకే ప్రిన్సెస్ అంటూ మోక్షిత్ వైపు చూసి హాయ్ మోక్షిత్ అని విష్ చేయగానే హాయ్ అంకుల్ అంటూ మోక్షిత్ కూడా Ishu is so sweet uncle, తన స్నాక్స్ నాకు షేర్ చేసింది అని చిరునవ్వుతో చెప్పాడు.
ఇంతలో తన అమ్మగారు రావటంతో మోక్షిత్ బాయ్ చెప్పి వెళ్ళిపోతే ఇవాన్ ఇషితని తీసుకువెళ్తూ, అప్పుడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ని కూడా చేసుకున్నావా ప్రిన్సెస్, నువ్వు టూ ఫాస్ట్గా ఉన్నావు అని అంటే, యాజ్ ఏ డాడా యాజ్ ఏ ప్రిన్సెస్ అని ఇద్దరి వైపు వేలు చూపించి చెప్పింది ఇషిత నవ్వుతూ. అదే విషయం మీ అమ్మ దగ్గర మాత్రం చెప్పకు ప్రిన్సెస్, ఆడేసుకుంటుంది నాతో అని ఇషితకి గిలిగింతలు పెడుతూ కారు వరకు వచ్చాడు ఇవాన్. వాళ్ళ వైపే తదేకంగా చూస్తూ ఉన్న ఇషిక ఇషిత రాగానే తనని ఎత్తుకుని సారీ ఇషు అని అంటే ఇషిత ఇషిక బుగ్గ మీద ముద్దు పెట్టి always my mummy is good girl అని అంది. హాహా గుడ్ గర్ల్ ఏ హాహా గుడ్ గర్లేరా, పద ఇంటికి వెళ్దాం అంటూ ఇషితని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటే ఇవాన్ కార్ స్టార్ట్ చేసి డైరెక్ట్గా ఇంటికి తీసుకువెళ్ళాక నువ్వు కూడా రెస్ట్ తీసుకో ఇషు, నేను ఈవినింగ్ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. నైట్ భోజనాలు అయ్యాక ఇవాన్ వన్ సైడ్ తిరిగి పడుకోవటం చూసిన ఇషిక గోర్లు కొరుక్కుంటూ, ఏమైంది ఇవాన్ గారికి, ఈరోజు దగ్గరికి రాకుండా దూరంగా పడుకున్నారేంటి? బహుశా మార్నింగ్ జరిగిన దానికి బాగా హర్ట్ అయ్యారా? నేను ఇంకా ఆయనని యాక్సెప్ట్ చేయలేదని. సరేలే, ఆయన ఇష్టం ఆయన ఇష్టం వచ్చినట్టు పడుకుంటారు అని అనుకుంటూ ఉండగానే ఇవాన్ తన చుట్టూ చేతులు వేసి గుండెల మీద వాలి, చాలా ట్రై చేశాను కానీ నిద్ర పట్టడం లేషి లేదు ఇషు, నీ నుంచి దూరంగా ఉంటే అని అంటూ కళ్ళు మూసుకున్నాడు. ఆ మాటకి ఒక్క క్షణం ఇషిక పెదవుల మీద నవ్వు వచ్చినా అది వెంటనే చెదిరిపోయింది. ఇంతలో ఇవాన్ ఇషిక నడుము మీద పట్టు బిగించి ఏం ఆలోచించావు అని అడిగాడు కళ్ళు తెరవకుండానే. ఇషిక నొసలు ముడివేసి దేని గురించి అని అడిగితే ఇవాన్ తన తలపైకెత్తి, మార్నింగ్ నన్ను యాక్సెప్ట్ చేసే విషయం గురించి మాట్లాడాను కదా ఇషు, అప్పుడే మర్చిపోయావా అని విసుగ్గా అడిగాడు. ఫ్రాంక్గా చెప్పాలంటే ఒకవైపు నా మనసు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయమని చెప్తున్నా, మరోవైపు మీరు చేసిన టార్చర్ అప్పుడే మర్చిపోయి యాక్సెప్ట్ చేస్తావా ఇషిక అని ఎదురు తిరుగుతుంది. ఈ విషయం మీకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. నాకు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి ఇంకా టైం పట్టేటట్టుంది ఇవాన్ గారు అని అనగానే ఇవాన్ కసిగా తన బుగ్గ కొరికి, మన షష్టి పూర్తికి నన్ను యాక్సెప్ట్ చేయి సరిపోతుంది అని చిరుకోపంగా అంటూ, యవ్వనం మొత్తాన్ని నీ కోపాలు తాపాలతోనే కరిగించేసేటట్టున్నావు ఇషు, మన ప్రిన్సెస్కి తమ్ముడు కావాలంట, ఎప్పుడు ఇస్తావని నన్ను అడుగుతుంది తెలుసా అని ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అన్నాడు. వచ్చినప్పుడు వస్తాడని చెప్పండి అని చిరుకోపంగా అంటూనే బుగ్గ రుద్దుకుంటున్న ఇషిక తన మీదకి తెచ్చుకున్న ఇవాన్ ఇషికని తన మీదకి తెచ్చుకున్న ఇవాన్, ఇంకా ఏంటి నీ మనసుని వెనక్కి లాగుతుంది ఇషు, నాకు సరిగా చెప్పు. నీ దూరం నన్ను బాధించలేదా? నన్ను నువ్వు బాధ పెట్టలేదా? నేను నా తప్పు తెలుసుకున్నాక నిన్ను బ్రతిమలాడలేదా?
ఎవరి ముందు తగ్గని నేను నీ ముందు తగ్గి ప్రతి ఒక్క విషయంలో నీకు సపోర్ట్గా నిలబడలేదా? ఆఖరికి నువ్వు నన్ను అసహ్యించుకున్న నా కూతురు నుంచి దూరం పెట్టిన ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండలేదా? ఇన్ని చేసినా ఎందుకు నా మీద నీకు కోపం తగ్గటం లేదు? ఒప్పుకుంటాను, నేను నీ విషయంలో చాలా పొరపాట్లు కాదు కదా తప్పులే చేశాను. నీకు చాలా పెయిన్ ఇచ్చాను, నిన్ను అనరాని మాటలు అన్నాను. సేమ్ నువ్వు కూడా నన్ను అలా అని అన్నావు కదా ఇషు. నేను నిన్ను దగ్గర ఉండి టార్చర్ చేస్తే నువ్వు నన్ను దూరం చేసి నా కూతుర్ని నా నుంచి దూరంగా ఉంచి మరి నన్ను బాధ పెట్టావు. మరి నా నాకు మాత్రం నీ మీద కోపంగా ఉండదా? నువ్వు నా మాట విని నా దగ్గరే ఉండింటే నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ నా బిడ్డల్ని కూడా జాగ్రత్తగా చూసుకునేవాడిని కదా. కానీ నువ్వు నా మాట విన్నావా? వినలేదు. నువ్వు మా దగ్గర ఉండుంటే నువ్వు కన్నప్పుడు నాని, తాతయ్య, అమ్మ, నాన్న అందరూ నిన్ను దగ్గరుండి మన పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. నువ్వు మన కొడుకు మన నుంచి దూరం అయ్యేవాడు కాదు. మరి ఇందులో నీ నిర్లక్ష్యం మాత్రం లేదా? నీ తప్పులు మాత్రం నీకు కనిపించటం లేదా ఇషు? నా తప్పులు మాత్రమే కనిపిస్తున్నాయా అని బాధ నిండిన గొంతుతో అంటూ, నిన్ను తప్పు పట్టాలని చెప్పటం లేదు ఇషు. మనిషి అన్నాక ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. వాళ్ళు తప్పులు వాళ్ళు సరిదిద్దుకొని ప్రాయశ్చిత్తం కోసం ఎదురు చూస్తున్నప్పుడు క్షమించిన వాడే కదా గొప్పవాడయ్యేది. అదే చెప్తున్నా. నిన్ను బాధ పెట్టాలని కాదు ఇషు నేను ఇదంతా చెప్తుంది. ఒక్కసారి ఆలోచించు, నిన్ను నువ్వు పరీక్షించుకో. నువ్వు నన్ను పెట్టిన బాధ సరిపోలేదు అంటే ఇంకా ఇంకా అనుభవించటానికి నేను సిద్ధంగానే ఉన్నాను అని చెప్పి మరో సైడ్ తిరిగి కళ్ళు మూసుకున్నాడు. కానీ నిద్రపోలేదు, జ్ఞాపకాలు తన మీద దాడి చేయటంతో. మరోవైపు ఇషిక కూడా ఇవాన్ చెప్పిన మాటల్లో నిజం ఉందని అనిపించటంతో తనకి కూడా తన తప్పు తెలుస్తుంటే ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచిస్తూ ఆలో రాత్రిని వెళ్ళగొట్టిన ఇషిక ఉదయం ఇవాన్ ఆఫీస్కి రమ్మని అడిగితే ఈరోజు నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఇప్పుడు రాలేను అని చెప్పి డైరెక్ట్గా నారాయణ గారి ఇంటికి వెళ్ళిపోయింది Ishika. Next update promo. Narayana గారి భుజం మీద వాలిన ఇషిక కన్నీళ్లతో ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు అంకుల్. ఒకవైపు ఇవాన్ గారిని యాక్సెప్ట్ చెయ్యాలనిపిస్తున్నా మరోవైపు ఆడపిల్లకు ఉండే ఆత్మాభిమానం ఎదురు తిరుగుతూ నిన్ను ఇన్ని బాధలు పెట్టిన పెట్టి అవమానించిన మనిషిని ఎలా యాక్సెప్ట్ చేస్తావని అంటుంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అంకుల్, మీరే నాకు ఏదో ఒక సలహా ఇవ్వండి అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.